హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో గులాబీ మొక్కల గురించి తెలుసుకుందామండి. మన వీవర్ రెగ్యులర్గా మన వీడియోని చూసే మన వీవర్ కామెంట్ పెట్టారనమాట, అక్క గులాబీ మొక్క గురించి వీడియో చేయండి, గులాబీ మొక్కలు ఆకులన్నీ ఎండిపోతున్నాయి, చిగుర్లన్నీ కూడా ఎండిపోతున్నాయి, వాటికి ఏంటి సొల్యూషన్ అని చెప్పి కామెంట్ పెట్టారనమాట. సో ఇవాల్టి వీడియోలో గులాబీ మొక్క గురించి డీటెయిల్గా మాట్లాడుకుందామండి. వీడియో కొంచెం లెంగ్తీగా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ దాకా చూడండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇప్పుడు వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామండి. నేను ఇక్కడ చూపిస్తున్న మొక్క వచ్చేసి నాటు గులాబీ మొక్క అనమాట. ఈ నాటు గులాబీ మొక్క మీరు ఎలా పెట్టినా కూడా వచ్చేస్తుందండి. అసలు దీనికి ఎక్కువ మెయింటెనెన్స్ అనేది ఏమి ఉండదు. కాకపోతే మనం ఎరువు అనేది, గట్టి ఫెర్టిలైజర్ అనేది 15 డేస్కి ఒక్కసారి ఇస్తూ ఉంటే పువ్వులు అనేది సంవత్సరం అంతా పూస్తూ ఉంటుంది అన్నమాట. నాటు గులాబీ మొక్కల్ని పెంచుకోవడం అసలు చాలా కష్టమనైతే కాదండి, చాలా ఈజీగా పెంచేసుకోవచ్చు అనమాట. కానీ నీళ్లు పోసుకునే విషయం కానీ, ఎండకి ఎంతసేపు మొక్కను ఉంచుకోవాలి, గట్టి ఫర్టిలైజర్ ఇస్తే ఎలాంటి ఫర్టిలైజర్ని ఇవ్వాలి, లిక్విడ్ ఫర్టిలైజర్ని ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలి అనే దాని గురించి డీటెయిల్గా మీకు ఇవాళ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. గులాబీ మొక్కని రోజుకి 5 నుంచి 6 గంటల దాకా ఎండలో అయితే తప్పకుండా పెట్టుకోవాలండి. ఎండ వచ్చేటట్టుగా చూసుకోండి మొక్కకి. అలాగే మీరు వాటరింగ్ విషయానికి వస్తే గులాబీ మొక్కకి ఎక్కువ నీళ్ళు అయితే పోయకూడదండి. నీళ్లు మట్టి ఎండినప్పుడే నీళ్లు పోయాలన్నమాట. మట్టి ఎండినప్పుడే మీరు నీళ్లు పోసుకోవాలి. అలాగే గులాబీ మొక్కలకి ఏదైనా ఫంగస్ లాంటిది కానీ, లేకపోతే ఏమన్నా పురుగులు లాంటివి కానీ ఏమన్నా ఉన్నాయా అని ఒకసారి చూసుకోండి. నేను చెప్పేది వచ్చేసి నాటు గులాబీ మొక్కలకైతే పురుగులు ఉండవండి. ఇది నా దగ్గర ఉండి ఆల్రెడీ 5 ఇయర్స్ అవుతుంది. ఇప్పటికీ ఒక్కరోజు కూడా పురుగులు లాంటివి ఏమీ నేను చూడలేదు అసలు. మట్టిలో ఎప్పుడైనా ఒక్కొక్కసారి ఫంగస్ లాంటిది వస్తూ ఉంటుంది అనమాట. వాటికి తగ్గట్టు మనం సొల్యూషన్ అనేది చేసుకుంటే ఈ మొక్క అయితే బాగా ఎదుగుతుంది. సో నేను చెప్పేది ఏంటంటే మనకి హైబ్రిడ్ గులాబీస్ మొక్కలు వస్తాయి కదండి, అవి ఎక్కువ రోజులు బతకవన్నమాట. మనం నర్సరీ నుంచి అయితే గులాబీ మొక్కలు తెచ్చుకుంటాము. తెచ్చుకున్న తర్వాత ఒకసారి రెండు సార్లు బాగానే వస్తాయి పువ్వులు, దాని తర్వాత మళ్ళీ ఎండిపోతాయి. సో ఇది నాకు కూడా జరిగిందండి. స్టార్టింగ్లో నేను గులాబీ మొక్కలు తెచ్చుకున్నాను. సో నాకు కూడా ఈసారి ఏమైందంటే 2 సంవత్సరాల దాకా ఉన్నాయన్నమాట మొక్కలు. 2 సంవత్సరాలు కూడా కాదు, 1 ఇయర్ 3 to 4 months దాకా ఉన్నాయన్నమాట. దాని తర్వాత ఏంటంటే మెల్లగా ఆకులు అనేవి ఎండిపోయి ఎల్లో కలర్లోకి మారిపోయి చిగుర్లు అనేవి ఎండుతూ వచ్చినాయి అనమాట. అలా ఉన్నట్టుండి మొక్క అంతా ఒకరోజు చనిపోయినాయి అనమాట. 2 మొక్కలు నాకు అలాగే, రెడ్ రోజ్ ఒకటి, ఎల్లో కలర్ రోజ్ ఒకటి.
ఇవి 2 మొక్కలు చనిపోయినాయి అనమాట. సో, నాకైతే అది ఎందుకు చనిపోతున్నాయి ఏంటని కూడా నేను చూడలేదు వాటిని. ఒకరోజు చూసేసరికి యెల్లో కలర్‌లోకి ఉన్నాయి ఆకులు. ఇంకొకసారి వెళ్ళి ఒక 2 రోజుల తర్వాత చూసేసరికి మొత్తం ఆకులన్నీ చిగురులన్నీ ఎండిపోయి అలా మొక్కంతా చనిపోయిందనమాట. అసలు నాకు రీజనే తెలియలేదు వాటికి. సరే తీరా మొక్కని తీసి చూస్తే మట్టి లోపలంతా ఫంగస్ వచ్చేసిందనమాట. తెల్ల పురుగులు మట్టి లోపల. సో, మట్టి లోపల అయితే నేను చూడలేదు. ఒకసారి మట్టి తీసి చూడాల్సింది. నేను కూడా చూడకుండా అలా వదిలేసేసరికి 2 మొక్కలు పోయినాయి అనమాట. ఏంటంటే హైబ్రిడ్ గులాబీ మొక్కలు పెంచుకునే వాళ్ళు జాగ్రత్తగా పెంచుకోవాలండి. గులాబీ మొక్కలకి మెయింటెనెన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. హైబ్రిడ్ గులాబీ మొక్కల్ని ఎండలో పెట్టుకోవాలన్నమాట. రోజుకి 5 నుంచి 6 గంటల దాకా ఎండలో పెట్టుకోవాలి. వాటరింగ్ అనేది తప్పకుండా రోజుకి ఒక్కసారి వాటరింగ్ అనేది తప్పకుండా చేయాలన్నమాట. అలాగే మనం మట్టిని అప్పుడప్పుడు మట్టిని గుల్ల చేస్తూ ఉండాలన్నమాట. గులాబీ మొక్కలకి మట్టిని లూజ్ చేస్తూ ఉంటే వేర్లకి ఆక్సిజన్ అనేది అందుతుందన్నమాట. సో, అలా అయితే మొక్క బాగా ఎదుగుతుందండి. అలాగే వాటరింగ్ చేసేటప్పుడు మొక్క మొత్తం తడిసేటట్టుగా వాటరింగ్ అయితే చేయాలన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే మొక్కని మనం వాటరింగ్ చేయడానికి ముందు గుల్ల అయితే చేస్తాం కదా, మట్టి గుల్ల చేసేటప్పుడు ఒక్కసారి మట్టి కొంచెం లోతు దాకా తీసి మీరు చూడాలన్నమాట. అందులో ఏమన్నా ఫంగస్ లాంటిది ఉందా, లేకపోతే తెల్ల పురుగులు కానీ మనకి మట్టి పురుగులు ఏమన్నా ఉన్నాయా అని చెప్పి ఒక్కసారి మీరు మట్టిని సాయిల్ని అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. సాయిల్ని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతే మీరు వాటరింగ్ అనేది చేయాలి. ఒకసారి వాటరింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఆ రోజంతా మీరు మట్టి అయితే లూజ్ చేయలేరు, మళ్ళీ మట్టి కూడా తవ్వలేరు అనమాట. సో ఆ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే మనం ఇప్పుడు ఎండాకాలం కదా, వర్షాలు ఒకవేళ చాలా తక్కువగా ఉంటాయి కదా, వర్షాలు తక్కువగా ఉన్నప్పుడు ఎండాకాలం అప్పుడు ఏంటంటే మనం లిక్విడ్ ఫర్టిలైజర్ని అయితే ఇవ్వచ్చు అనమాట మొక్కకి. లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే మీరు ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ ఇవ్వచ్చు, బనానా పీల్ ఫర్టిలైజర్ ఇవ్వచ్చు. నేనైతే ఇక్కడ బనానా పీల్ ఫర్టిలైజర్ని అయితే మీకు చూపిస్తున్నానండి. ఇక్కడ ఇదేంటంటే నేను పొద్దున పెట్టాను అనమాట, మధ్యాహ్నం దాకా ఉంచాను. ఇందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నానండి నేను. ఈ బనానా పీల్ వాటర్లో కొంచెం పసుపుని యాడ్ చేసుకున్నాను అనమాట. ఈ పసుపు వేయడం వల్ల ఏంటంటే బనానా పీల్ ఫర్టిలైజర్లో మొక్కలో ఏదైనా మట్టి లోపల ఫంగస్ లాంటిది కానీ తెల్ల పురుగులు లాంటివి ఏమన్నా ఉంటే చనిపోతాయండి. మనం బనానా పీల్ ఫర్టిలైజర్లు అయితే మనకి ఇందులో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఇలా మీరు వారానికి ఒక్కసారి ఏదైనా లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల పువ్వులు అనేవి చాలా బాగా వస్తాయండి. ఇది స్పెషల్గా గులాబీ మొక్కలకి, మల్లె మొక్కలకి బాగా పనిచేస్తుందన్నమాట బనానా పీల్ ఫర్టిలైజరు. అన్ని పూల మొక్కలకు కూడా పనిచేస్తుందండి, కానీ నేను ఎక్కువగా గులాబీ మొక్కలకి, మల్లె మొక్కలకి ఇస్తూ ఉంటానన్నమాట. ఇంకొకటి ఏంటంటే గులాబీ పూల సైజు పెద్దగా రావాలి అంటే ఎగ్ షెల్స్ అండి. మనం కోడిగుడ్డు పెంకులు ఏవైతే ఉంటాయో వాటిని ఎండలో బాగా ఎండబెట్టేసి మిక్సీలో ఒక కొంచెం పొడి చేసుకొని కానీ, లేకపోతే మీరు దంచుకోవడానికి వీలుగా ఉంటే ఎక్కడైనా దంచుకొని కానీ వాటిని పౌడర్ కింద చేసేసి మట్టి కొంచెం సైడ్లో మట్టి అంతా తవ్వేసి దాంట్లో లోపల వేసేయాలన్నమాట. సో అలా వేయడం వల్ల కూడా మీకు పువ్వులు అనేవి సైజు బాగా పెద్దగా వస్తాయి, ఆకులు కూడా అంతే మీకు మంచి చిగురు అనేది వస్తుందన్నమాట.
ఇలా మొక్కలు ఎండిపోతున్నాయి, ఆకులన్నీ ఎండిపోయి ఎల్లో కలర్లో మారిపోయి మొక్క మనం కొమ్మ ఎక్కడికైతే కట్ చేస్తామో అక్కడ నుంచి డైబ్యాక్ అయిపోతుందని కూడా నాకు కామెంట్ అయితే పెట్టారనమాట మన వ్యూవరు. సో అలా మీకు కొమ్మలు డైబ్యాక్ అవుతున్నాయంటే ఫంగిసైడ్ అని మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి. ఒక చిన్న ప్యాకెట్ తెప్పించుకొని పెట్టుకుంటే చాలా రోజుల దాకా మీకు ఫంగిసైడ్ అనేది వస్తుంది. ఆ ఫంగిసైడ్ని 1 లీటర్ వాటర్ తీసుకొని ఒక పావు స్పూన్, అంటే చిన్న స్పూన్తో ఒక పావు స్పూన్ దాకా ఆ పౌడర్ వేసుకొని కలుపుకొని మనం మొక్కలో వేసుకోవచ్చు అనమాట. లేకపోతే స్ప్రే కూడా చేసుకోవచ్చండి. మనం కొమ్మ ఎప్పుడైతే ఫ్రెష్గా గులాబీ మొక్కని కట్ చేస్తామో అప్పుడు దాంట్లో కొన ఏదైతే ఉంటుందో అది ఎండిపోకుండా ఉండాలి అంటే, డైబ్యాక్ అవ్వకుండా ఉండాలి అంటే ఆ ఫంగిసైడ్ అనేది దానికి అప్లై చేయొచ్చు. ఒకవేళ లేదండి నాకు ఫంగిసైడ్ నేను కొనలేను అనుకుంటే ఇంట్లో ఉండే పసుపు, అలాగే మనకి చెక్క, దాల్చిన చెక్క పొడి అండి, సినిమన్ అండ్ టర్మరిక్ పౌడర్ని వాటిని రెండింటిని సమానంగా తీసుకొని కలుపుకొని కూడా మనం ఆ కొమ్మలకి పట్టించవచ్చు. సో ఇక్కడైతే నేను బనానా పీల్స్ని, ఎగ్ షెల్స్ని ఈ విధంగా రెడీ చేసుకొని పెట్టుకొని ఉంటానన్నమాట మొక్కలకి ఇవ్వడానికి. నాకు ఎప్పుడైతే వీలవుతుందో అప్పుడంతా కూడా నేను ఈ విధంగా మొక్కలకి ఇస్తూ ఉంటానన్నమాట. అలాగే మొక్కలకి ఎండాకాలం అప్పుడు, మనం ఇప్పుడు ఎండాకాలం అయితే స్టార్ట్ అయింది కదా, ఎండాకాలం అప్పుడు మొక్కలకి మల్చింగ్ అనేది చాలా అవసరం అనమాట. మల్చింగ్ని ఎలా చేయాలి అని కావాలనుకుంటే ఒక వీడియో అయితే షేర్ చేస్తానండి మీకు. చాలా వీడియోస్ కూడా ఉంటాయి కదా, మల్చింగ్ ఎలా చేయాలనేది ఒకసారి చూడండి. నేనైతే మనకి టెంకాయ పొట్టు ఏదైతే ఉంటుందో, అంటే మనకి టెంకాయ పీచు ఉంటుంది కదా, వాటితోనే మల్చింగ్ అనేది చేస్తూ ఉంటానన్నమాట. మనకి చిన్న చిన్న బ్యాగ్స్ అవి వస్తాయి కదండి, ఇవి పేపర్ బ్యాగ్స్ కాకుండా మనకి ఈ క్లాత్తో బ్యాగ్స్ అనేవి వస్తాయి కదా, వాటితో కూడా మనం మల్చింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. మొక్క బాగా ఎక్కువగా ఎండలో ఉంటుంది అనేటప్పుడు మల్చింగ్ అనేది తప్పకుండా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే మొక్క చిగుర్లు అవి కూడా ఎండిపోకుండా బాగా వస్తాయి అన్నమాట. సో నాకైతే ఇక్కడ ఈ మొక్క మాత్రం చాలా బాగా వస్తుందండి. హైబ్రిడ్ గులాబీ మొక్కలు తెచ్చుకున్నాను కానీ అవైతే నా దగ్గర 2 మొక్కలు బాగా సర్వైవ్ అవ్వలేకపోయాయి అన్నమాట. అవి 2 మొక్కలు పోయినాయి. ఇంకా మిగతా ఈ మొక్కలన్నీ కూడా బాగానే ఉన్నాయన్నమాట. సో మొక్కకి ఏంటంటే మనం గట్టి ఫర్టిలైజర్ ఎప్పుడు ఇవ్వాలి అంటే 15 డేస్కి ఒక్కసారి ఒక గుప్పెడు కంపోస్ట్ అండి. మనం కిచెన్లో ఉండే కంపోస్ట్ ఏదైతే కిచెన్ కంపోస్ట్ కానీ, మనం ఆన్లైన్లో తెప్పించుకుంటే వర్మీ కంపోస్టు ఇలాంటివి ఏదైనా సరే ఒక గుప్పెడు డైరెక్ట్గానే మీరు మొక్కలకి ఇచ్చేయొచ్చండి. కానీ మొక్కలకి ఇచ్చేటప్పుడు నీళ్లు పోసే ముందు కంపోస్ట్ని కొంచెం మట్టి అనేది లూజ్ చేసేసి దాని తర్వాత పాట్లో చుట్టూ కంపోస్ట్ వేసేసి దానిపైన మళ్ళీ మీరు నీళ్లు పోసారనుకోండి, అప్పుడు మొక్క కంపోస్ట్లో ఉన్న న్యూట్రిషన్స్ అన్నీ కూడా బాగా అబ్జర్వ్ అనేది చేసుకుంటుంది అనమాట. సో మొక్కని ప్రూనింగ్ అనేది తప్పకుండా టైం టు టైం చేయాలన్నమాట. మొక్కని మీరు ఎప్పుడల్లా కట్ చేస్తారో, కట్ చేసినప్పుడు అంతా కూడా నేను చెప్పాను కదండి, డైబ్యాక్ అవ్వకుండా ఉండాలంటే మనకి turmeric powder and cinnamon powder, లేకపోతే ఫంగిసైడ్ పౌడర్ అని మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. అదైనా తీసుకొచ్చి తప్పకుండా అప్లై చేయాలండి. ఆ విధంగా మీరు అప్లై చేశారనుకోండి మొక్కలు చాలా బాగా వస్తాయి అన్నమాట. ఎక్కడ కట్ చేసిన కొమ్మ అక్కడ ఎండిపోకుండా అలా ఫ్రెష్గా ఉండిపోతుంది. దాంట్లో నుంచి మళ్ళీ పక్కన చిగుర్లు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట.
సో ఇక్కడ ఉంది కదండి, ఈ మొక్కనైతే అసలు నేను ఎన్నిసార్లు కట్ చేశానో లెక్క లేదనమాట. నాకు చాలాసార్లు కట్ చేసేసాను అనమాట. అన్నిసార్లు కట్ చేసినప్పటికీ కూడా మళ్ళీ బాగా వస్తుందన్నమాట మొక్క ఇది. దీనికి ఈసారి రీపాటింగ్ అనేది అవసరం అన్నమాట. నేను రీపాటింగ్ చేయలేకపోతున్నాను. మొక్క చాలా పెద్దదైపోయిందండి ఇది. నా ముళ్ళు కూడా ఉంటున్నాయి కాబట్టి రీపాటింగ్ అనేది చేయలేకపోతున్నాను. సో ఈసారి నెక్స్ట్ దీన్ని రీపాటింగ్ చేయాలంటేనే నాకు చాలా పెద్ద ఛాలెంజింగ్ అనిపిస్తుంది. రీపాటింగ్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా మీకు వీడియో అనేది షేర్ చేస్తాను. ఇప్పుడైతే చేయనండి, ఇంకా నెక్స్ట్ ఇంకొక 2-3 మంత్స్ ఈ వానాకాలం అంతా అయిపోయిన తర్వాతే నేను మొక్కల్ని డిసెంబర్కి ముందు రీపాటింగ్ చేస్తానండి. చలికాలం రావడానికి ముందు అయితే రీపాటింగ్ చేస్తాను. చలికాలంలో గులాబీ పూలు బాగా ఎక్కువగా పూస్తాయి కాబట్టి నేను చలికాలంలోనే అంటే గులాబీ పూలు పూయటానికి ఒక నెల ముందు, ఆ సీజన్ వచ్చడానికి ఒక నెల ముందు నేనైతే రీపాటింగ్ అనేది చేస్తానన్నమాట. అప్పటికి వానలన్నీ అయిపోయి ఉంటాయి కాబట్టి అప్పుడైతే రీపాటింగ్ ఈజీగా చేసేసుకోవచ్చు. సో చేద్దామని అనుకుంటున్నాను. రీపాటింగ్ చేస్తే తప్పకుండా మీకు వీడియో అనేది షేర్ చేస్తానన్నమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మన గార్డెన్లో పూసిన పువ్వులన్నీ కూడా నేను రోజు ఇలా మా ఇంట్లో ఉండే వినాయకుడికి అయితే పెడుతూ ఉంటానన్నమాట. ఎవ్రీడే అండి ఏదో ఒక పువ్వు, మందారం పువ్వులు కావచ్చు, లేకపోతే గులాబీ పువ్వులు కావచ్చు, మల్లెపూలు కావచ్చు, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి కదా మా గార్డెన్లో. ఉండే పువ్వులన్నిటిని కూడా నేను ఈ విధంగా ఏదో ఒక పువ్వు తీసుకొచ్చి ఇలా వినాయకుడికైతే అలంకరణ చేస్తూ ఉంటానన్నమాట. పొద్దున్న లేవగానే నేను చేసే పని ఏంటంటే గార్డెన్ లోపలికి వెళ్ళి ఏం పూలు పూసినాయి ఈరోజు అనేది చూడటం అనమాట. పొద్దున్న లేవగానే నేను పువ్వుల్నే ముందుగా చూస్తాను, మొక్కల్ని. ఎక్కడికైనా ఊరికి వెళ్ళినా సరే ఇంటి లోపలికి రాకుండా ముందే ఫస్ట్ మొక్కల దగ్గరికి అయితే వెళ్తానన్నమాట. వదిలేసి వెళ్ళాను, ఎలా ఉన్నాయో ఏంటో అని బెంగగా ఉంటుందన్నమాట. సో ఎక్కడికైనా వెళ్ళినా కూడా నీళ్ళు అది మా వారు పోసేస్తారండి. నీళ్లు పోయటంలో అయితే ఏం లేదు, కానీ ఏమైనా ఫంగస్ అలాంటివి ఏమైనా వస్తే ఆయనకి తెలియవు, దగ్గరగా వెళ్ళి చూడరు, అంత టైం ఉండదన్నమాట. సో నేనైతే రోజు వాటితో కాసేపు టైం స్పెండ్ అయితే చేస్తానన్నమాట. నాకైతే తెలుస్తుంది. ఈ మధ్యన కూడా కొంచెం బిజీ అయిపోయానండి. పిల్లల ఎగ్జామ్స్ అవి అయ్యాయి, ఊరికి వెళ్ళాము, మా పాప 10th కూడా అయిపోయింది కదా, సో ఊరికి అది వెళ్ళొచ్చాము. అందుకే ఈసారి మందార పూల మొక్కలన్నీ కూడా కొంచెం పెస్ట్ అది వచ్చేసి పాడైపోయినాయి అనమాట. వాటి గురించి కూడా ఇంకా నెక్స్ట్ కేర్ తీసుకోవాలి. వాటి గురించి కూడా నేను ఎలా కేర్ తీసుకుంటాను అనే దాని గురించి కూడా మీకు వీడియో అనేది షేర్ చేస్తానండి. మన వ్యూవర్ అయితే చాలా రోజుల నుంచి కామెంట్ చేస్తున్నారనమాట, అక్క గులాబీ మొక్క గురించి వీడియో పెట్టండి అక్క అని చెప్పి. సో నాకు కుదరలేదండి ఈ వీడియో షేర్ చేయడానికి, కొంచెం లేట్ అయ్యింది నాకు. వీడియో అయితే చేశాను కానీ ఎడిట్ చేయటం అది కూడా కొంచెం టైం పట్టిందనమాట నాకు. సో అందుకే వీడియో అనేది లేట్గా పోస్ట్ చేస్తాను. వాళ్ళకి చెప్పాను ఫ్రైడే ఆర్ సాటర్డే పోస్ట్ చేస్తాను అని చెప్పి చెప్పాను అనమాట. సో అందుకే ఇవాళ ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నానండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Keep watching. ఎంత అందమైన జీవితం.